అమృతవాక్కు ప్రేక్షకులకు ఏసునామంలో శుభములు సమృద్ధిగా కలుగునుగాక. ఈరోజు మనం నీవు ఎంత అధికుడవో అంత వినయవంతుడవు కమ్ము అనే అంశాన్ని ధ్యానించుకుందామండి. సిరాకు గ్రంథం మూడో అధ్యాయంలో పద్దెనిమిదో వచనం మనం ధ్యానించుకుంటున్నాం. అక్కడ ఏమని రాయబడి ఉంటుందంటే, కుమారా, నీవు ఎంత అధికుడవో అంత వినయవంతుడవు కమ్ము, అప్పుడు నీవు దేవుని నుంచి దీవెనలు పొందెదవు. అమెరికాలో ఒక ట్రీ ఉంటుందండి, దాని పేరు విల్లోస్ అన్నమాట. ఆ విల్లోస్ ట్రీ ఎంత పైకి ఎదుగుతూ ఉంటుందో దాని కొమ్మలు కిందికి వంగి భూమిని తాకుతాయి అన్నమాట. అంటే మనం కూడా ఒక అధికారంలో కావచ్చు, లేకపోతే ధనం కావచ్చు, అప్పుడు ధనం వస్తూ ఉన్నప్పుడు, తర్వాత అధికారం వస్తూ ఉన్నప్పుడు మనం గర్వపడకూడదండి. ఎందుకంటే పద్దెనిమిదో కీర్తనలో ఉంటుంది, దేవుడు గర్విష్ఠుల యొక్క గర్వాన్ని అణుస్తాడంట, గర్వాత్ములని గద్దె దించి వినయాత్ముల్ని గద్దె ఎక్కిస్తాడంట. మరియ తల్లి స్తోత్ర గీతంలో కూడా అలాగే ఉంటుంది. గర్వాత్ముల్ని గద్దె దించుతాడు. సౌలుకి ఎంత గర్వం వస్తుందండి, ఎంత నమ్మకంగా దావీదు యుద్ధాలు చేసి జయం తీసుకొస్తే సౌలు దావీదుని చంపడానికి ఎంత ప్రయత్నం చేస్తాడు. కానీ చివరికి దేవుడు చూసి చూసి ఆయననే ప్రక్కకి జరుపుతాడండి. నేను చెప్తున్నాను బైబిల్ గ్రంథ జ్ఞానంతో, మేలు చేసే వాళ్ళకి అధికారం ఉంది కదా అని కింద పని చేసే వాళ్ళకి కీడు చేయాలనుకున్నప్పుడు దేవుడు వీళ్ళకు ఒక సమయం ఇస్తారు. వెంటనే ప్రక్కకు జరపరు అధికారంలో ఉన్న వాళ్ళని, కొంత సమయం ఇస్తారు. సౌలు పదమూడు సంవత్సరాలు హింస పెడతాడండి దావీదుని. ఇంకా చూసి చూసి దేవుడు సౌల్ని పక్కకి జరుపుతాడనమాట. దావీదుని ఆ సీట్లో కూర్చోబెడతాడు. గర్విష్ఠులని గద్దె దించి వినయాత్ముల్ని గద్దె ఎక్కిస్తాడు. గర్వం తొందరగా ఎప్పుడు వస్తుందండి మనకంటే రెండు విషయాలు ముఖ్యంగా. ధనం వచ్చినప్పుడు గర్వం వచ్చేస్తుందండి. ఒక కొత్త ఇల్లు కట్టుకున్నాం, కొత్త కారు కొనుక్కున్నాం, కొత్త గొలుసు కొనుక్కున్నాం, తర్వాత నెక్స్ట్ ధనం బాగా ఎక్కువైపోతుంది అనుకోండి. అప్పుడేం చేస్తారంటే ఎలక్షన్స్లో నిలబడతారు, అధికారం కావాలని అనమాట. ఆ అధికారం వచ్చింది అనుకోండి, ఇంకా అంతే, ఏం చేయాలనుకుంటే అది చేస్తారనమాట. రాజుల చరిత్రలు చూస్తే అలాగే ఉంటుందండి. కానీ మనం ఎంత అధికులమో అంతగా మనము వినయం కలిగి ఉండాలన్నమాట. అది చాలా చాలా జాగ్రత్తగా పరిశుద్ధాత్మ ఉన్న వాళ్ళకేనండి. బైబిల్లో మోషే గురించి రాయబడుతుందండి ఒక మాట. సంఖ్యాకాండం పన్నెండో అధ్యాయం మూడో వచనంలో, భూమి మీద నివసించిన నరులందరిలోకి మోషే మహావినయవంతుడంట.
ఆయనంత వినయం ఇంకా లేదంట. పన్నెండో అధ్యాయంలో రాయబడి ఉంటుందన్నమాట. దానికి కొంచెం ముందు పన్నెండు ఒకటి రెండు వచనాలు చూస్తే మోషే అక్కయ్య పేరు మిరియాం అండి. ముందు అక్క పుడుతుందన్నమాట, తర్వాత అహరోన్ పుడతాడు అన్నయ్య, తర్వాత మోషే పుడతాడు. చాలా కష్ట సమయంలో పుడతాడు. ఫరో రాజు గర్వం ఎక్కువ అయిపోయి ఇజ్రాయేల్ ప్రజల్ని బానిసలుగా చేయడమే కాదు, మగపిల్లలు పుడితే తల్లుల దగ్గర నుంచి తీసుకొని వాళ్ళని నైల్ నదిలో వేసేయండి. నైల్ నది నిండా మొసళ్ళు ఉంటాయండి. పసిపిల్లల్ని తల్లుల చేతిలోంచి తీసుకొని వెళ్ళి నైలు నదిలో వేస్తే ఆ మొసళ్ళు పైకి పైకొచ్చి పసిపిల్లల్ని తింటుండే తల్లులు ఆ నది ప్రక్కన కూర్చొని ఎంతగా ఏడ్చుంటారండి, ఎన్ని కన్నీళ్ళండి. చివరికి దేవుడు ఏం చేస్తారు, తన కొడుకునే చంపేస్తారండి. ఐగుప్తులో జ్యేష్ఠపుత్రుడు ఫరో రాజు కొడుకు చనిపోయినప్పుడు అప్పుడు ఆయనకి వేదన తెలుస్తుంది. అందుకే నీవు చేసినట్లే నీకు చేయబడుతుంది అంటారండి. తర్వాత చివరికి ఆయన చావు ఎట్లా రాస్తారండి దేవుడు? ఎర్ర సముద్రంలో చంపేస్తారు దేవుడు ఆయనని. తప్పకుండా మనం ఏం చేస్తామో అది మనకు తిరిగి వస్తుంది. కనుకనే మేలు చేయాలి కానీ కీడు చేయకూడదు అనమాట. కానీ మోషే పుట్టినప్పుడు ఈ అమ్మాయి మిరియాం చాలా తెలివిగా మరి ఫరో కుమార్తె ఆ బాబుని తీసుకున్న తర్వాత వాళ్ళ అమ్మని దాదిలాగా తీసుకొని వస్తుంది, బాబుని కాపాడుతుంది అనమాట. కనుక అక్కలా అక్క కదా, తమ్ముళ్ళిద్దరినీ కాపాడుతుంది, అహరోన్ని ముఖ్యంగా మోషేను అనమాట. కాబట్టి నేను అక్క, ఆ అధికారం ఉంటుందన్నమాట. అయితే మోషే వేరే అమ్మాయిని చేసుకుంటాడండి, ఇజ్రాయేల్ అమ్మాయి కాకుండా వేరే అమ్మాయిని చేసుకుంటాడనమాట. అప్పుడు ఆమెకి ఇంకా కోపం వస్తుందన్నమాట, వేరే అమ్మాయి కదా, మన ఇజ్రాయేల్ అమ్మాయి కాదని గొనుగుతుంది, మోషే మీద గొనుగుతుంది. అప్పుడు ముందు ఈమె గొనుగుతుంది, అప్పుడు వాళ్ళ అన్నయ్య కూడా అవును అవును కదా అని వంత కలుపుతాడనమాట. కొంతమంది చూడండి వాళ్ళు బాగుంటారు, కానీ ఎవరైనా మొదటి వాళ్ళు స్టార్ట్ చేశారనుకోండి వాళ్ళు జాయిన్ అవుతారు. కానీ ముందు ఎవరు స్టార్ట్ చేశారు, మిరియాం కాబట్టి మిరియాంకి కుష్ట ఇస్తారు, అహరోన్కి ఇవ్వరు అనమాట. ఇలా మోషేని కొనిగినప్పుడు, కానీ మోషే ఆమెకి కుష్ట రాగానే ఆమెని ఆ పాలెంలో అందరితో పాటు ఉంచరండి, ఊరి బయటకు పంపించేస్తారనమాట. ఆ పాలెంలో ఉంచరు. అది ఇది ఎడారి ప్రయాణంలో అనమాట. సంఖ్యాకాండం అంటే ఎడారి ప్రయాణంలో ఒక ప్రవక్తి ఆమె, మోషే వాళ్ళ అక్క, ఆమె కూడా ప్రవక్తి అండి. దేవుడు ఆమెతో మాట్లాడతారు, ఇజ్రాయేల్ ప్రజలకి ప్రవచనాలు ఇస్తారు, స్తుతి ఆరాధనలో స్త్రీలను నడిపిస్తారు ఆమె. కానీ కుష్ట వచ్చింది అని అందరికీ తెలిసి ఆమెని ఆ ఆ పాలెంలో నుంచి వెలివేసినప్పుడు వేరుగా ఉంటుంది. ఎలా ఉంటుంది చెప్పండి. కానీ మోషే దేవుణ్ణి ప్రార్థిస్తాడు, మా అక్కని మన్నించండి ప్రభా, నన్ను పెంచింది తల్లిలాగా, పెళ్ళి కూడా చేసుకోకుండా తమ్ముళ్ళని చూసుకుంటుంది అనమాట. అప్పుడు దేవుడు ఆమెకి స్వస్థత ఇస్తారండి. ఇంకా అక్కడే మీరు పద్దెనిమిదవ అధ్యాయానికి వచ్చినట్లయితే వాళ్ళు ఎర్ర సముద్రాన్ని దాటి నిర్గమకాండం పద్దెనిమిది ఏడు అండి, మోషే నాయకత్వంలో ఇజ్రాయేల్ ప్రజలు నాలుగు వందల ముప్పై సంవత్సరాల బానిసత్వం తర్వాత ఫరో రాజు వాళ్ళని వెళ్ళిపోమంటాడు. ఎందుకంటే వాళ్ళ కొడుకు చనిపోతాడనమాట. అప్పుడు ఆ ఫరో రాజు భార్య అని ఉంటుంది, ఇంకా ఎందుకయ్యా వాళ్ళని పంపించేసే, నీ కొడుకే చచ్చిపోయినాడు అంటే పంపించేస్తాడు. అప్పుడు వాళ్ళు ఎర్ర సముద్రాన్ని దాటి ఇంకా మూడు నెలలకి సినాయి పర్వతం దగ్గరికి వస్తారండి. ఇంకా ఆ పర్వతం దగ్గరికి వచ్చేటప్పటికి మోషే తన భార్య సిప్పోరాని కొడుకుల్ని వాళ్ళ ఇంటికి పంపిస్తాడు. వాళ్ళ ఇల్లు కూడా అక్కడే ఉంటుంది అనమాట. అంటే వాళ్ళ నాన్న వాళ్ళ ఇల్లు అనమాట. సిప్పోరా మోషే వాళ్ళ మామయ్య ఇల్లు. ఆయన కూడా వాళ్ళ మామయ్య గొర్రెలు నలభై సంవత్సరాలు కాస్తాడు. అప్పుడు వాళ్ళ మామయ్య మోషే ఇంకా సినాయి పర్వతం దగ్గరికి వచ్చేసాడని వాళ్ళ కూతుర్ని మనవాళ్ళని ఇద్దరిని కూ తీసుకొని మోషే దగ్గరికి వస్తున్నాడు అనమాట అప్పగించడానికని. అప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు చెప్తారు, అదిగో మీ మామయ్య వస్తున్నాడు అని అంటే మోషే ఎదురు వెళ్తాడండి మామయ్యకి. మామయ్య మరి ఇజ్రాయేలీయుడు కాదు, అయినా కూడా ఎదురు వెళ్తాడనమాట. ఎదురు వెళ్ళి మామయ్య ముందు సాష్టాంగ పడతాడండి. మోషే ఇలా కర్ర చాస్తే సముద్రము రెండుగా చీలుతుందండి. మోషే ప్రార్థిస్తే దేవుడు మన్నాన్ని కురిపిస్తారు. మోషే నైలు నదిని ఇలా తాకినప్పుడు నీళ్లు రక్తంగా మారుతాయి. దుమ్ముని కొట్టినప్పుడు అక్కడి నుంచి దోమలు వస్తాయి. ఎన్ని అద్భుతాలు చేస్తాడండి మోషే అక్కడ ఐగుప్తులో. ఇక్కడ కూడా ఎన్ని అద్భుతాలు. కానీ వాళ్ళ మామయ్య అన్యుడు, కూషీయుడు అనమాట. మామయ్య పెద్ద వయసు ఉన్నాడు, అన్యుడు ఆయన వస్తున్నాడని ఎదురు వెళ్ళి ఆయన ముందు సాష్టాంగ పడతాడు. ఇది ఆరాధించడం కాదు, పెద్ద వయస్సుని గౌరవించడం అన్నమాట. మామయ్య ముందు వంగి దండం పెడతాడు. తర్వాత మామయ్యని ముద్దు పెట్టుకొని అడుగుతాడు, బాగున్నారా మామయ్య గారు, ఎలా ఉన్నారండి, మీ ఆరోగ్యం ఎలా ఉందండి అని. ఇంకా తన భార్యని పిల్లల్ని తీసుకొని తన ఇంటికి వస్తాడు. తర్వాత మామయ్యకి విందు చేస్తాను అని వాళ్ళ అన్నయ్యని కూడా విందుకు పిలుస్తాడనమాట. అన్నయ్య, అక్కయ్య, ఇంకా పెద్దలందరూ కూడా విందుకు వస్తారనమాట. అంత వినయాన్ని ఆయన కలిగి ఉంటాడండి.
అందువల్లనే దేవుడు ఆయనని వాడుకొని ఎడారి ప్రయాణంలో పంతొమ్మిది అద్భుతాలు అన్నమాట. మోషే ప్రార్థిస్తే మన్నాని కురిపిస్తాడు. ప్రజలు అంటారు, మాకు రోజు ఏం మన్నా తింటానులే, బోర్ కొడుతుంది, మాకు చికెన్ కావాలి అంటే, మోషే ప్రార్థిస్తే సాయంకాలానికి పూరేడు పిట్టలు అన్నమాట, మంచి రుచి ఉంటాయి, వాటిని పంపిస్తారనమాట. సో ఉదయం ఏమో మన్నా తింటారు, సాయంకాలం ఏమో ఆ రొట్టెలతో పాటు మాంసం తింటారు. వాళ్ళు నడిచేటప్పుడు ఎండ అని దేవుడు మేఘస్తంభంలాగా వాళ్ళ చుట్టూ ఇరవై లక్షల మంది మీరు చూడండి, వాళ్ళ చుట్టూ మేఘంలాగా ఆవరిస్తే వాళ్ళకి ఎండ తగలదండి. రాత్రి అగ్నిస్తంభం, చాలా చలి రాత్రి, దినంలో చాలా వేడి, రాత్రి చాలా చలి. ఎలా అంటే వాళ్ళు పడుకున్నప్పుడు అగ్నిస్తంభంలాగా దుప్పటి కప్పిన అనుభవం అన్నమాట వాళ్ళకి. వాళ్ళు వేసుకున్న చెప్పులు అరిగిపోలేదంట, బట్టలు మాసిపోలేదంట. పంతొమ్మిది అద్భుతాలు చేస్తారండి దేవుడు మోషే ద్వారా అన్నమాట. ఎందుకంటే అంత వినయాన్ని మోషే కలిగి ఉంటాడండి. భూమి మీద మోషే అంతటి వినయవంతుడు ఇంకొకరు లేరు అని చెప్తున్నారు. తర్వాత నాకు ప్రొద్దున బెర్నదత్తమ్మ గారిని జ్ఞాపకం చేశారండి. ఈ అమ్మాయికి మరియ తల్లి పద్దెనిమిది సార్లు కనబడతారనమాట లూర్దు నగర్లో. ఆ అమ్మాయి ఏం చేసేదంటే, ఎంత పేదవాళ్ళంటే వాళ్ళ అమ్మ వాళ్ళు ఈ అమ్మాయి పేపర్లు ఏరుకునే అమ్మాయి అనమాట. ఇంకా వేరే పక్కన ఊర్లో ఒక పాపని చూసుకోవడానికి ఆ అమ్మాయిని వాళ్ళ అమ్మ వాళ్ళు జీతానికి పెడతారంట. తర్వాత మళ్ళీ తిరిగి వస్తుందన్నమాట. ఇంకా ఆ పేపర్లు ఏరుకోవడానికి అట్లా వెళ్ళినప్పుడు మరియ తల్లి కనబడి ఇక్కడ చర్చి కట్టమని ఫాదర్స్కి చెప్పమ్మా అంటే, ఫాదర్లకు చెప్తే, నీకు చదువు రాదు, నీకు కనపడ్డారా అని, మరి ఆ అమ్మ పేరేంటో అడుగు అంటే, మళ్ళా కనబడితే పద్దెనిమిది సార్లు కనబడతారు కదా, అమ్మ మీ పేరేంటని అడిగారమ్మ అంటే, నా పేరు నిష్కలంక మాత అని చెప్పు అని, ఎక్కడైతే నువ్వు నిలబడ్డావో ఇట్లా నేల ఇట్లా అనమ్మా అంటే, ఇలా అనగానే నీటి ఊట వస్తుంది అనమాట. ఇప్పటికి కూడా ఆ నీటి ఊట ఉందండి, వస్తూనే ఉంటుంది అనమాట. ఫాదర్కి వెళ్ళి పేరు చెప్పారు అంటే అప్పుడు తర్వాత బిషప్ గారు పిలిచి మాట్లాడతారు. అప్పుడు నిజమే ఈ అమ్మాయి అబద్ధం చెప్పట్లేదు అని నీటి ఊటను వచ్చి చూడమన్నారు కావాలంటే అంటే, అక్కడ నీటి ఊట వస్తూ ఉంటుంది. అమ్మ నిన్న నన్ను చెప్పారు ఇట్లా తవ్వు అంటే తవ్వితే నీటి ఊట వస్తుంది, నీళ్ళు వస్తూ ఉన్నాయంటే చూస్తే ఉంటాయన్నమాట. అప్పుడు ఆమె మాట నమ్ముతారండి. అప్పుడు బిషప్ గారు, అమ్మ నీకేదైనా ఒక కోరిక ఉంటే చెప్పమ్మా నేను నెరవేరుస్తా అంటే, అమ్మాయి ఏమంటుందంటే, సిస్టర్లకి వంట మనిషి అవుతాను, వాళ్ళకి వంట పని చేయాలి కోరిక అంటే, వంట మనిషి అవుతావా, సిస్టర్ కావాలని లేదా అంటే, సిస్టర్ ఎలా అవుతాను తండ్రి గారు, ఎందుకంటే నాకు చదువు రాదు కదా అని. ఒకవేళ నేను నీకు పర్మిషన్ ఇస్తే అవుతావా అంటే, అమ్మో అంత భాగ్యం అంటుందన్నమాట. అప్పుడు మదర్ గారి దగ్గరికి తీసుకెళ్తారు బిషప్ గారు.
నీకేమేం పనులు వచ్చమ్మా, వంట మనిషి అవుతా అన్నావంట కదా అంటే, ఆలుగడ్డ పొట్టు తీస్తా, గిన్నెలు తోముతా మదర్ గారు అని. అప్పుడు ఎంత వినయం ఈ అమ్మాయికి అనుకుంటారనమాట. తర్వాత సిస్టర్ అయిన తర్వాత ఇంకో సిస్టర్ ఆమెను ఎగతాళి చేస్తూ, ఏమ్మా పద్దెనిమిది సార్లు కనబడ్డారు కదా మరియ తల్లి నీకు సిస్టర్ కాకముందు, మరి ఇప్పుడు కనబడట్లేదా, ఏమైంది ఇప్పుడు అంటే, అప్పుడు ఆమె ఏమంటదంటే, నేను మరియ తల్లి చేతిలో చీపురు లాంటిదానను, ఆ తల్లికి అవసరమైనప్పుడు నన్ను వాడుకున్నారు, ఇప్పుడు అవసరం లేదు కనుక నన్ను తలుపు వెనకాల పెట్టారు, నేను అక్కడే ఉంటాను. ఎంత లోతైన సందేశం అండి. ఇప్పుడు నేను వాక్యం చెప్తున్నా, కొన్ని రోజులు వాక్యం వద్దు అని దేవుడు ఆపేశారనుకోండి, తలుపు వెనకాల పెట్టారనుకోండి, అంటే దేవుని కృప లేదు అని కాదు, దేవుని చిత్తం అన్నమాట. ఆయన చేతిలో ఒక కలంలాగా, కలంతో రాస్తారు, తర్వాత కొంతసేపు అక్కడ పెట్టేస్తారు. వాక్యం చెప్తేనే దేవుని కృప ఉన్నట్లు కాదండి. ఎంత తగ్గించుకున్న అమ్మాయి అయితే అమ్మాయి నేను చీపురు లాంటి దానను అంటుంది. మదర్ గారు అడిగినప్పుడు నువ్వేం వచ్చమ్మంటే ఆలుగడ్డ పొట్టు తీస్తా, గిన్నెలు తోముతా మదర్ గారు, చాలా బాగా తోముతాను. బిషప్ గారు అడిగితే నీ కోరిక ఏంటమ్మా అంటే నేను సిస్టర్ల దగ్గర వంట మనిషిగా ఉండాలని. ఎంత వినయం చూడండి. అందుకే దేవుడు హెచ్చిస్తారండి. ఇప్పుడైతే అక్కడ లూర్దు నగర్లో పోటా ఫాదర్ గారు చెప్పారండి. పోటాలో ఆయన ప్రసంగం ఇస్తూ మాథ్యూ నాయక పరంబిల్ గారు, ప్రపంచంలో పరిశుద్ధమైన నగరం ఏదైనా ఉందంటే లూర్దు నగర్. అక్కడ ఒక్కరు కూడా త్రాగుబోతులు ఉండరు. ప్రతిరోజు సాయంకాలం ఆ దేవాలయంలో, లూర్దుమాత దేవాలయం సాయంకాలం నలభై వేల మంది వస్తారంట ప్రపంచం నుండి. ఆరాధన జరిగే టైంలో వీల్ చైర్స్లో వాళ్ళు లేచి నడుస్తారంట ఆరాధన జరిగే టైంలో పరిశుద్ధాత్మను పొందుకొని. ఇంకా అమ్మాయి అలా తవ్విన చోట నీళ్ళలో రోగులను ముంచితే స్వస్థత జరుగుతుందంటండి. ఒక పరిశుద్ధమైన అమ్మాయి, చదువు రాదు, పావురం లాంటి అమ్మాయి. ఆమె మరణించిన తర్వాత కూడా ఆమె మృతదేహం ఇంకా ఉందంట. వినయవంతుల హృదయాల్లో దేవుడు ఉంటారండి. వాళ్ళ కాళ్ళ కింద సైతాన్ ఉంటాడు, కానీ గర్విష్ఠుల తల మీద సైతాన్ ఉంటాడు. అందుకే పతనంనకు ముందు గర్వం నడుస్తుంది అంటారు సామెతలు పదహారు పద్దెనిమిదిలో. కనుక ఆ వినయాన్ని కలిగి ఉందామండి. యేసు ప్రభు ఎవరిలో ఉంటే వాళ్ళు వినయంగా ఉంటారు. యేసు ప్రభు నా నుండి నేర్చుకోనండి అని ఒక్క మాట అన్నాడండి బైబిల్లో. ఒక్కసారి చెప్పాడు, నా నుంచి నేర్చుకోనండి, నేను సాధుశీలుడను వినమ్ర హృదయుడను. మత్తయి పదకొండు ఇరవై తొమ్మిది. మనం నేర్చుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. యేసయ్య, మీరు నా నుంచి నేర్చుకొనండి, నేను సాధుశీలుడను వినమ్ర హృదయుడను అని చెప్పి. మీరెంత వినయం ప్రభా తండ్రి. మీ తండ్రి మిమ్మల్ని పశువుల పాకలో పుట్టాలి, వడ్రంగి కుమారుడిగా పెంచబడాలి, సిలువలో మరణించాలి అంటే ఎంత వినయం కలిగి ఉండి మీరు సిలువ మరణం వరకు కూడా తండ్రిని విధేయించారు. కనుక దేవుడు మీకు అత్యున్నతమైన స్థానాన్ని ఇచ్చి, అన్ని నామముల కంటే ఘనమైన నామమిచ్చి, ప్రతి మోకాలు మీ ముందు వంగాలి, ప్రతి నాలుక యేసు ప్రభుని ప్రకటించాలి అని దేవుడు నిర్ణయించారు ప్రభా. ఫిలిప్పీ రెండు ఐదులో రాయబడినట్లుగా అలాంటి వినయం మాకు దయచేయండి తండ్రి. అన్ని విషయాల్లో తగ్గించుకొని సేవ చేయడము, తల్లిదండ్రులకు విధేయత కలిగి ఉండడము, అధికారాన్ని బట్టి ధనాన్ని బట్టి గర్వపడకుండా ఉండడానికి మోషేలాగా తగ్గింపు స్వభావం ప్రభా. మామగారి ముందు సాష్టాంగ నమస్కారం చేస్తాడు. తన మీద అక్క గొనిగినప్పుడు, అక్కకి కుష్ఠరోగం వచ్చినప్పుడు దేవునికి ప్రార్థన చేస్తాడు, అక్కని మన్నించండి అని. అలాంటి వినయం మాకు దయచేయండి యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీకు ఒక ఉద్యోగాన్ని, ఒక ఇంటినో, కారును అధికారం ఇస్తే గర్వపడకండి. గర్వపడి ఒకప్పుడు లూసిఫర్ అనే దేవదూత పరలోకం నుంచి త్రోసివేయబడి సైతాన్ అయిపోయాడు. ఇప్పుడు కూడా సైతాను మనల్ని త్రోసివేయడానికి గర్వం అనే పిశాచిని పంపిస్తాడు. కనుక ఆ గర్వాన్ని మీరు అనుమతించకుండా యేసు ప్రభు మనలో ఉంటే ఆయన మనకిచ్చే సుగుణం వినయం. కనుక వినయం కలిగి అందరినీ కూడా గౌరవిద్దాం, విధేయత కలిగి ఉందాం తల్లిదండ్రులకి, పెద్దలకి. God bless you. Have a blessed day.